Tirupati తాతయ్యగుంట కట్ట ప్రాంతంలోని సుబ్రహ్మణ్యం వెంకటేశ్వర సంఘాల లీడర్ ఇంద్రాణి సంఘం డబ్బులను కుమారుడి అమెరికా చదువుకు ఖర్చు చేసి ఆమెపై ఉన్న ఆస్తులని ఇంద్రాణి యొక్క అక్క కూతురుపై రాసి నేడు ఐపీ పెట్టి బాక్రాపేటకు పారిపోయిందని సుబ్రహ్మణ్యం సంఘం సభ్యులు కవిత, వాణి, చంద్రకళ, సుబ్బలక్ష్మి, దేవి, శివరంజని, జానకి, శారద, పార్వతి తదితరులు ఆరోపణలు చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ చంద్రారెడ్డి భార్య ఇంద్రాణి ఆమె కాపురం ఉండే ప్రాంతంలో 3 కోట్లకు పైగా అప్పు చేసి తమ సంఘం డబ్బులు దాదాపు 10 లక్షలతో పరారైందని ఆవేదన వ్యక్తం చేశారు. బారాపట్టెలోని ఇండియన్ బ్యాంక్ లావాదేవీలతో తమ సంఘాలు నడుస్తున్నాయని చెప్పారు. ఇంద్రాణితో పాటు మరో లీడర్ సంతకాన్ని కూడా ఫోర్జరీ చేసి ఇలాంటి అవకతవకలకు ఇంద్రాణి పాల్పడిందని కన్నీటి పర్యంతమయ్యారు. తమ కుటుంబ సభ్యులు తాము సంఘంలో అప్పు పడ్డామని తెలిసి ఇంటి నుంచి గెంటి వేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
20 మందికి సార్, రెండు సంఘాల వాళ్ళకి.
రెండు సంఘాల వాళ్ళు.
మాకు తెలియకుండానే సైన్లు పెట్టుకునేసింది. అసలు మేము దేంట్లో సైన్లే పెట్టలేదు, మాకు అసలు ఏమీ తెలియదు. లాస్ట్లో మూమెంట్లో తెలిసింది. అంటే మాకు వచ్చింది మెసేజ్ అనమాట, మీ సంఘంలో ఇంత డబ్బులు తీసుకున్నారు, మీరు కట్టాల్సి వస్తుంది అన్నప్పుడు అప్పుడు తెలిసింది మేము ఇంత అమౌంట్ కట్టాలా అనేసి. అసలు మా ఇంట్లో చెప్తే ఎవరు ఒప్పుకోవట్లేదు. మా హస్బెండ్లు అయితే మమ్మల్ని చాలా తిడుతున్నారు, మీరు ఎట్లా సైన్లు పెడతారు అనేసి. అసలు మేము దేంట్లోనూ సైన్లు పెట్టలేదు, ఎలాగైనా మమ్మల్ని సేవ్ చేయండి.